మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలో తెనుగూడెం గ్రామంలో తెనుగూడెం దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత వద్ద అంగరంగ వైభవంగా దుర్గామాతకు రోజువారీ పూజలు అమ్మవారికి జరుగుచున్నవి. నిన్న తొమ్మిదవ రోజు అమ్మవారికి కుంకుమార్చన, ఈరోజు పదవ రోజు హోమము కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో మహిళలు, భవానీమాత స్వాములు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగినది. ఈ యొక్క దుర్గామాతకు సహకరించిన గ్రామ ప్రజలందరికీ, ఇతర నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమానికి యువత గాని, గ్రామ పెద్దలు గాని, మహిళలు గాని, చిన్నారులు గాని పేరు పేరున అందరూ సహకరించిన వారికి మరియు కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
ఓం సర్వజ్ఞానాయై నమః. ఓం సర్వలోకేశాయై నమః. ఓం సర్వకర్మఫలప్రదాయై నమః. ఓం సర్వతీర్థమయాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయే నమః. ఓం మయోద్విజాయై నమః. ఓం భూమిజాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనీశ్వర్యై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిరహంకారాయై నమః. ఓం సర్వగర్వవిమర్దిన్యై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రార్ధమస్తకాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భ్రామర్యై నమః. ఓం కల్పాయై నమః. ఓం కరాళ్యై నమః. ఓం కృష్ణపింగళాయై నమః. కొద్ది కొద్దిగా కుంకుమ అమ్మవారి మీద సమర్పణ చేస్తూ ఉండాలి. ఓం దుర్గాయై నమః చెప్పేదాకా వేస్తూనే ఉండాలి. కుంకుమ అయిపోతుంది అన్న క్రమంలో మీ ఎడమ చేయి ఖాళీగా ఉంది, చేయి పైకెత్తండి, మా వారు వచ్చి అందులో కుంకుమ రీఫిల్ చేస్తారు. అర్థమైంది కదమ్మా అందరికీ కూడా? ఇంకెవరైనా కొత్తగా వచ్చారా ఇక్కడ? అందరూ కూడా అమ్మవారిని మనసులో ధ్యానం చేస్తూ మీ మనసులో ఉండేటువంటి మనోభీష్ట, మీ మనసులో ఉండేటువంటి ఏదైతే కోరిక ఉందో అదంతా కూడా తొందరగా నెరవేరాలి. ఇంట్లో సుఖ సౌఖ్యాలు నిలబడాలి, లక్ష్మీ స్థిరత్వంగా, డబ్బు ఇంట్లో స్థిర స్థిరత్వంగా నిలబడాలని చెప్పి అమ్మవారిని మనసులో ప్రార్థన చేస్తూ ఓం దుర్గాయే నమః లేదా ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి కుంకుమతో అర్చన చేస్తూ ఉండండి. ఇక్కడ మా వారు కూడా కుంకుమతో అర్చన చేస్తూ ఉంటారు. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం అతిథిం చతిథిం దీప్తాం వసుధాం వసు. ఒక లైన్ వేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ రివర్స్లో ఇంకొక లైన్ వేసుకుంటూ రండి. ఓం వనస్పత్యర్వవే దివ్యే నానాగంధేర్సుసంవిదః ఆగ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాప. వనస్పత్యర్వవే దివ్యే నానాగంధే సుసంవిదః ఆగ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి.
పజామి. మూడు సార్లు నీళ్ళు వదిలిపెట్టిన తర్వాత తమలపాకుని మళ్ళీ యథావిధిగా గ్లాసులో వేసేయండి. గ్లాసుని ఒక్కసారి దూరంగా పెట్టుకోండి. సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అందరూ కూడా బయట వాళ్ళందరూ కూడా పుష్పాన్ని చేతిలో పట్టుకున్నారు కదా, అమ్మవారిని మరొకసారి ప్రార్థన చేస్తూ చెప్పండి. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ పుష్పాన్ని కళ్ళకద్దుకొని అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి, ఫోటో దగ్గర పాదాల దగ్గర పెట్టేయండి. ఓం కాత్యాయని మహాదేవ్యై నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గాంబికా పరాదేవ్యై నమః. అమ్మవారి ఫోటోకి నమస్కారం చేసుకో.
క్షీరసముద్భవ మంగళరూపి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి పరిపాలయ మాం. జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి పరిపాలయ మాం.
అందరూ కూడా ఆ మంగళహారతిని కింద పెట్టి ఒక చుక్క నీళ్లు మీ మంగళహారతిలో వదిలిపెట్టండి. ఇక్కడ కూడా హారతి ఇచ్చినటువంటి హారతి మీకు దర్శిస్తూ ఉన్నారు. రెండు చేతులతో హారతిని తాకండి, రెండు చేతులతో హారతిని తీసుకోండి. బోల్ మాతా మహారాజ్ఞికి, అమ్మా భవానీ మాతాకి, దుర్గా మాతాకి. సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరూ కూడా అమ్మవారి సైడ్ తిరగండి అమ్మా. అందరూ కూడా అమ్మవారి సైడ్ తిరిగి అమ్మవారికి ప్రార్థన చేసుకోండి. అమ్మా, తెలిసి తెలియకుండా ఏమైనా తప్పులు చేసి ఉంటే క్షమించి మన్నించి మమ్మల్ని మా కుటుంబ సభ్యులందరినీ కూడా ఎల్లవేళలా చల్లగా కాపాడుతూ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల.
అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుని చెప్పండి, అన్యదా శరణం నాస్తి త్వమేవ ప్రచోదయాత్. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి దుర్గా పరాదేవి నమః. తవ పాదారవిందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిని సమర్పయామి. మీ చేతిలో ఇచ్చినటువంటి అక్షతలు కళ్ళకద్దుకొని మిగిలిన కుంకుమ అక్కడే వదిలిపెట్టేయండి.
మేము ఇక్కడ తెనుగూడెం గ్రామస్తులము. తెనుగూడెం దుర్గామాత కమిటీ అని నిర్ణయించుకోవడం జరిగినది. ఈ కమిటీకి మా ఊరి పెద్దలు, చిన్నలు, యూత్, అట్లాగే మహిళలందరూ కూడా సహకరించడం జరిగినది. అలాగే మేము ఈ దుర్గామాతని పెట్టే రోజు ఎవరి దగ్గరికైతే చందాలకు వెళ్ళినామో అందరూ ప్రతి ఒక్కరు కూడా సహకరించడం జరిగినది. ఇప్పటి వరకు ఈరోజు నైన్ డేస్ జరిగినది, తొమ్మిది రోజులు. మా ఊరి మహిళలు మాత్రం ప్రతి ఒక్క పూజకి ఇక్కడికి విచ్చేసి ఈ పూజలో భాగస్వాములై ప్రతి ఒక్క రోజు పూజని విజయవంతంగా చేయడం జరిగినది. బతుకమ్మ కార్యక్రమాలే కానీ, డ్యాన్స్ ప్రోగ్రాంలే కానీ ప్రతి ఒక్క కార్యక్రమాలు చాలా విజయవంతంగా జరిగినాయి. ఈరోజు కుంకుమ కార్యక్రమం కూడా అందరూ విచ్చేసి ఈ యొక్క ప్రోగ్రాం కూడా విజయవంతం చేశారు. మాకు దాతలు వచ్చిన దాతలు కూడా వారికి కూడా ధన్యవాదాలు. మేము ఎవరెవరి దగ్గరికి అయితే వెళ్ళినామో ఇక మా తెనుగూడెం ఉత్సవ కమిటీ అని చెప్తే ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగినది. దీ ఎందుకు మూల దీనికి ఊరేగింపు రోజు కూడా మేము ముఖ్య అతిథులను హరీష్ రావు అన్నని, అలాగే మన మల్ల మల్లా మల్లారెడ్డి గారిని, పల్లా రాజేశ్వరరెడ్డి గారిని, ఈటల రాజేందర్ గారిని, ఏనుగు సుదర్శన్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. సందీప్ ముఖ్యంగా సందీప్ రెడ్డి అన్న గారిని, కొండ కొండ కొండలన్న గారిని, చైర్మన్ కొండలన్న గారిని ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేయడం జరిగినది. వీళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు. మాకు ఇలాగే ఇట్లనే మా ఊరు గ్రామస్తులు పెద్దలు కానీ మహిళలు కానీ ఇలాగే ప్రోత్సహించి సహకరిస్తే మరొచ్చే మళ్ళీ వచ్చేసరికి ఇంకా గ్రాండ్గా మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మన తెనుగూడెం గ్రామంలో యువత దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాలు అవుతుండొచ్చు ఈ యొక్క కార్యక్రమము చేసిరు. కానీ అనుకార్యం వల్ల అది బంద్ చేయడం జరిగింది. తర్వాత ఈసారి యువత అందరూ మేల్కొని గ్రామస్తులను మంచిగా బా ఇది కాకుండా వారిని మేల్కొని పెట్టి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ డైలీ అంటే మొదటి రోజు నుంచి పదకొండవ రోజు వరకు, ఈరోజు తొమ్మిదవ రోజు కుంకుమార్చన అంగరంగ వైభవంగా జరుగుతుంది. మహిళలు ఈ యొక్క కార్యక్రమంలో మంచిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు ఎల్లుండి కార్యక్రమాలు ఉంటాయి. రేపు హోమము, ఆ తర్వాత రోజు నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో నాయకులు, యువకులు అందరూ పాల్గొంటారు. ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని పేరు పేరున అందరికీ కోరుకుంటూ ఈ యొక్క యువకులకు మాలేసిన ఈ యొక్క మాలేసిన యువకుల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా యొక్క గ్రామ ప్రజలందరికీ కూడా ఈ యొక్క దుర్గామాత దీన్ని విజయవంతం చేస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మహిళలందరికీ పేరు పేరున, యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.